తెలియజేస్తా ఉన్నాం. ములుగు జిల్లా, ములుగు నియోజకవర్గ అభివృద్ధికి మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరంతరం కృషి చేస్తూ వారు సహకారం అందిస్తున్నందుకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మరి ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సమ్మక్క సారలమ్మ అభివృద్ధి కోసం దాదాపుగా అంటే ఒకే విడతలో బడ్జెట్లో 150 కోట్లతో పాటు మళ్ళీ ఇంకా R&B roads, PR roads కూడా దాదాపుగా 55-60 కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా తొందరలోనే టెండర్లు పిలిచి రోడ్స్ అన్ని కూడా డెవలప్ చేస్తాం. అదేవిధంగా ములుగు పట్టణాభివృద్ధి కూడా పంచాయతీరాజ్ శాఖ నుంచి 45 కోట్ల రూపాయలు మరి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారికి ఇద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజాప్రతినిధులు ప్రజల అవసరాలను గుర్తెరిగి వాళ్ళ కష్టాలను, కన్నీళ్లను తుడిచే విధంగా ప్రజా పరిపాలన నడుస్తూ ఉంది. అయితే ప్రజాప్రతినిధులుగా మేము ఎంత యాక్టివ్గా ఉన్నా, పనిచేయాలని ఎంత సంకల్పం ఉన్నా, కింది స్థాయిలో లేదా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అధికార యంత్రాంగం కూడా అదే రకంగా పాజిటివ్గా పరిపాలనను, ప్రజా సంక్షేమాన్ని, ప్రజా పథకాలను పరిగెత్తించినప్పుడే అభివృద్ధి అనేది ఫాస్ట్గా పబ్లిక్ దగ్గరికి చేరుతుంది, పథకాలు కూడా చివరి ఇంటి వరకు పోతాయి. అయితే ములుగు జిల్లాకు నూతనంగా ఒక 6 నెలల క్రితము, 8 నెలల క్రితము మనకు కలెక్టర్ దివాకర్ గారు, టిఎస్ దివాకర్ గారు రావడం జరిగింది. వారు వచ్చినప్పటి నుంచి కూడా యాక్టివ్గా పనిచేస్తూ ప్రజలకు ఇబ్బంది అయినా, రైతులకు ఇబ్బంది అయినా, ఏ వర్గాలకు ఇబ్బంది అయినా అందుబాటులో ఉండి, వాస్తవంగా ఎంఆర్ఓలు కూడా అందుబాటులో ఉంటారో ఉండరో కానీ కలెక్టర్ గారు ఆ రకంగా అందుబాటులో ఉండి పనిచేస్తూ ఉన్నారు. గత వర్షాకాలంలో మనం చూసినాం, ములుగు జిల్లాలో మరి కన్నాయిగూడెం, వెంకటాపురం, వాజేడు ఈ మండలాల్లో విత్తనాలు, నకిలీ విత్తనాలతోటి రైతులు నష్టపోయి ఒక ఇద్దరు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. 900 మంది రైతులు నష్టపోయినట్టుగా పత్రికలు, మీడియాలు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారు, అదేవిధంగా విత్తన శాఖ కమిషన్ చైర్పర్సన్ అన్వేష్ రెడ్డి గారు కూడా ఇక్కడ ములుగొచ్చి రైతులతో మీటింగులు పెట్టి రైతుల సమస్యలు, నష్టపోయిన రైతుల యొక్క విధి విధానాలు, బాధలు అర్థం చేసుకొని వాళ్లకు నష్టపరిహారం ఇప్పియాలని మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశానుసారం మేమందరం అనుకొని రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలనేటువంటి సంకల్పంతో మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మేము మా కలెక్టర్ గారికి బాధ్యత ఒప్పజెప్పడం జరిగింది. ఎందుకంటే రైతులందరూ కూడా మన ములుగు జిల్లాలో చిన్న సన్నకారు రైతులు, దళితులు, ఆదివాసీలు, బడుగు బలహీన పేద వర్గాల రైతులు ఉన్నారు. వాళ్ళకు జరిగిన నష్టం గతంలో అనేక సార్లు నష్టం జరిగింది అటు వాజేడు, వెంకటాపురం, చెర్ల సైడు, కానీ ఎప్పుడు రూపాయి రాలే. కానీ ఈసారి దాదాపుగా 3 కోట్ల పైగా 900 మంది రైతులకు నష్టపరిహారం ఏవైతే విత్తన కంపెనీలు ఉన్నాయో వాళ్ళ ద్వారా ఇప్పించడం జరిగింది. అయితే నిన్నటికి నిన్న ఆ విత్తన కంపెనీలలో ఒక దళారిగా పనిచేసేటువంటి టిఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ ముందు పోయి కలెక్టర్ను టార్గెట్ చేసి వాళ్ళ గవర్నమెంట్ వస్తే కలెక్టర్ను రాష్ట్రంలో ఉంచొద్దు అని మరి అత్యంత టార్గెట్ చేసి ఆయన ఆస్తి మొత్తం అమ్మిస్తాడట నరసింహస్వామి అంటే ఆయన. కానీ కలెక్టర్ను నరసింహమూర్తి అంటే ఆయన, కలెక్టర్ను మాత్రము ఈ రాష్ట్రంలో ఉండొద్దు వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక అని మాట్లాడితే కేటీఆర్ వెకిలి నవ్వులు నవ్వుతా ఉన్నారు. కేటీఆర్, మీ వెంట ఉన్నటువంటి వాళ్ళు రైతు ప్రయోజకుల, రైతులకు చావులకు కారణమైన వాళ్ళ, రైతుకు పంట నష్టం చేసినటువంటి మధ్య దళారుల, ఆర్గనైజర్ పేరుతోటి సింగ్టాన్స్ అనే ఒక కంపెనీతోటి వాళ్ళ విత్తనాలు తీసుకొచ్చి అనేక సంవత్సరాలుగా రైతులను మోసం చేసేటువంటి వ్యక్తులను సింజెంటా కంపెనీతో వాళ్ళకు సంబంధించినటువంటి విత్తనాలు తీసుకొస్తే రైతులు నష్టపోతుంటే పత్రికలు, మీడియా అనేక నెలలు ప్రభుత్వం దృష్టి ముందు పెట్టి మేమందరం కూడా స్పందించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రైతులను తీసుకొచ్చి మరి కలెక్టర్ గారి దగ్గర కూర్చొని వాళ్ళకి ఎంత నష్టం జరిగింది ఏంది అని నష్టపరిహారం ఇప్పిస్తే ఇవాళ కలెక్టర్ మీద ఒక సిన్సియర్గా ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చి నిరంతరం పబ్లిక్లో ఉండే కలెక్టర్ను కార్యకర్త అని అంటే రైతులకు నష్టపరిహారం ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి ఇప్పించిన కలెక్టర్గా గొప్ప వ్యక్తిగా ఇవాళ మా రైతులందరూ కూడా కలెక్టర్ను పొగుడుతా ఉన్నారు. ఇవాళ దళారీగా ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు వెంట పెట్టుకొని ఆయనకు భరోసా ఇవ్వడము ఇది ఏ రైతు ప్రయోజనాల కిందికి వస్తుందో కలెక్టర్ గారు కేటీఆర్ గారు చెప్పాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ కలెక్టర్ తప్పు చేస్తే అదే నువ్వు వాజేడు రా, వెంకటాపురం రా, కన్నాయిగూడెం రా, దాదాపుగా 1000 మంది రైతులు నష్టపోయిన రైతులను నువ్వు కలువు, చనిపోయిన కుటుంబాలు ఎందుకు చనిపోయినాయో విచారణ చేయి, నువ్వు వెంటనే ఆయనను బహిష్కరించు, తప్పు చేసినోని, తప్పు చేసిన ఎవరైతే దళారులు ఇంతమందికి నష్టానికి కారణమైనటువంటి వాళ్ళను మీరు స్టేజీల మీద కూర్చోబెట్టి వాళ్ళు మంచిగా పనిచేసే అధికారులను మీరు టార్గెట్ చేయడం అనేది ఏ లక్షణం అని అంటున్నా. మీరు 10 సంవత్సరాల పాలనలో ఉన్నారు. ఇవాళ మీరు ప్రతిపక్షంకు రాగానే పనిచేసే ప్రజల కోసం పనిచేసే అధికారులందరూ చెడ్డ వాళ్ళు అయిపోయి ఇతర పార్టీలుగా ముద్రలు వేసి మీ యొక్క నాయకుల యొక్క తప్పిదాలను మీరు కప్పిపుచ్చుతున్నారు.
ఇది తప్పు. మీరు నిజంగా రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా నరసింహమూర్తిని మీ పార్టీ నుంచి బహిష్కరించి మీరు మీ నిజాయితీ నిరూపించుకోండి. కలెక్టర్ చేసిన మంచి పనికి, రైతుల ప్రయోజనాలు కాపాడినందుకు కలెక్టర్ను ప్రశంసించండి. అలా చెయ్యాలి. ఏ ప్రైవేట్ కంపెనీకి తల వంచకుండా ప్రైవేట్ కంపెనీల మెడలు వంచిన ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దానికి అనుగుణంగా రైతుల కష్టాలు కన్నీళ్లు తుడిచి వాళ్ళు ఒక్కొక్క రైతుకు 60,000, 70,000, లక్ష నష్టపరిహారం ఇచ్చింది. ఇవాళ మా తప్ప, కలెక్టర్ తప్ప. ఈరోజు ఆ నరసింహమూర్తి అంటాడు కేటీఆర్ దగ్గర, నా యావత్ ఆస్తి అమ్మైనా పర్వాలేదు, కలెక్టర్ మాత్రం ఇక్కడ ఉంచొద్దు, ఈ రాష్ట్రంలో ఉంచొద్దు అంటే ఇది ఎవరి ప్రయోజనాలు అంటే ఆ ఒక్క వ్యక్తి ఇవాళ దళారీ వ్యవస్థ చేస్తాడు, సింజెంటా కంపెనీకి ఏజెంట్గా పనిచేస్తాడు, వాళ్ళ విత్తనాలు తీసుకొచ్చి అమ్ముతాడు, రైతులు నష్టపోతారు. రైతులను నష్టాన్ని మేము అంచనా వేసి కలెక్టర్ ద్వారా, డిఏఓ ద్వారా, ఏఓల ద్వారా, మరి ఎంఆర్ఓల ద్వారా కమిటీలేసి మొత్తం సేకరించి వాళ్ళకి నష్టపరిహారం ఇస్తే ఇవాళ కలెక్టర్ మంచోడు కాదు. ఎస్, కొంతమందికి పనిచేసే పరిపాలకులు ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేయకుండా దళారీల కోసం, ఏజెంట్ల కోసం పనిచేసే అధికారులు ఉంటే మీకు మంచిదా? దీని మీద స్పష్టత తెలియచేయాలని కోరుకుంటూ ఆయన మాట్లాడుతుంటే మరి.